హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా కాజుతో చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఒకసారి చేసుకొని తిన్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ముందుగా ఇందులోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. చిన్న కప్పుతో ధనియాలను వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎనిమిది వరకు లవంగాలను అలాగే మిరియాలను వేసుకోవాలి. కొద్దిగా చెక్క, ఒక ఇలాచీని వేసుకోవాలి. వీటిని ఈ విధంగా వేయించుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరికొద్దిగా రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ దొడ్డుప్పును వేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా ఊరి చికెన్ బాగా ఫ్రై అవుతుంది. ఇది ఇంకో రెండు నిమిషాలు ఫ్రై అయ్యే వరకు ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఈ చికెన్లోకి వేసుకోవాలి. ఇలా ఆనియన్ని పేస్ట్ చేసి వేసుకోవడం వలన చికెన్ ముక్కలకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక స్పూన్ వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి మరొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీలి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దీనిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాజుతో చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.